క్రికెట్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ 17వ సీజన్ పై మేజర్ అప్డేట్ వచ్చింది. IPL 2024 ఎడిషన్ ప్రారంభ తేదీపై లీగ్ చైర్మన్ అరుణ్ ధుమాల్ కీలక ప్రకటన చేశారు. మార్చి 22 నుంచి లీగ్ను ప్రారంభించాలని అనుకుంటున్నట్లు వెల్లడించారు. బోర్డు వర్గాల సమాచారం ప్రకారం IPL 2024 ఎడిషన్ మార్చి 22న ప్రారంభమై మే 26తో ముగుస్తుందని తెలుస్తోంది. షెడ్యూల్ను దశలవారీగా ప్రకటించాలని లీగ్ నిర్వాహకులు యోచిస్తున్నారు. ముందు కొన్ని మ్యాచ్లకు షెడ్యూల్ను ప్రకటించి మిగతా మ్యాచ్లకు మరో తేదీన షెడ్యూల్ను విడుదల చేయాలని భావిస్తున్నారు. 2019 ఎలక్షన్ ఇయర్లోనూ ఇలాగే జరిగింది. ఐపీఎల్ నిర్వాహకులు ఈ సీజన్లోనూ పాత ఫార్ములానే వాడాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల సమయం కావడంతో ఎలక్షన్ కమిషన్ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నట్లు ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ తెలిపారు. సిఈసి నుంచి ఎన్నికల తేదీ ప్రకటన వెలువడిన వెంటనే లీగ్ ప్రారంభ తేదీని అధికారికంగా ప్రకటిస్తామన్నారు. ఎన్నికల ముందు ఒక దశలో, ఎన్నికల తర్వాత మరో దశలో మ్యాచ్లు నిర్వహించనున్నట్లు చెప్పారు. జూన్ 1 నుంచి టీ20 ప్రపంచ కప్ జరగనున్న నేపథ్యంలో ముందుగానే టోర్నీని ముగించనున్నారు. ఈసారి డబుల్ హెడర్స్ సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.